హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిస్టారికల్ ప్లేసెస్ ఈరోజు మనం వచ్చేసి గోరంట్ల దగ్గర ఉన్న మాధవరాయ దేవాలయం దగ్గర అయితే ఉన్నాము ఈరోజు మనం ఈ దేవాలయం గురించి అయితే తెలుసుకుందాం ఈ గోరంట్ల అనేది కదిరి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గోరంట్ల మెయిన్ సర్కిల్లో దిగితే అక్కడి నుంచి వంద అడుగుల దూరంలో అయితే ఈ దేవాలయం అయితే ఉంది అది కూడా రోడ్డు పక్కనే ఉంది మనకి రోడ్లో వెళ్తున్నప్పుడే ఈ దేవాలయం అనేది కనిపిస్తుంది ఈ దేవాలయం అనేది చాలా పురాతనమైన దేవాలయం ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి ఆరు వందల డెబ్బై రెండు సంవత్సరాలైంది ఈ దేవాలయాన్ని నిర్మించి అసలు ఈ గుడి నిర్మించింది ఎవరు అనే సమాచారంలోకి వెళ్తే ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక స్త్రీ గోరంట్ల మీదుగా కదిరికి వెళ్తున్న సమయంలో ఈ గోరంలకు వచ్చిన సమయం సూర్యుడు అస్తమిచ్చే టైం అంటే సాయంత్రం ఇక సాయంత్రం అయ్యే టైంలో ఇక్కడైతే బస చేసింది ఆ రాత్రికి రాత్రే ఒక స్త్రీ ఈ దేవాలయం అయితే నిర్మించింది అని అంటారు ఈ దేవాలయం ముందర కొన్ని అర్థం కట్టి అర్థం అలాగే వదిలేసిన స్తంభాలు అవి కూడా ఉంటుంది చాలామంది పేరు యూట్యూబ్స్లో కూడా చూశాను నేను ఒక రాత్రికి రాత్రి కట్టిన దేవాలయం అని అది కూడా ఒక స్త్రీ అని నేను గూగుల్లో వెతికి చూసింది ఏంటంటే ఈ గూగుల్ ప్రకారం చూసుకుంటే పదమూడు వందల యాభై నాలుగో సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యంలో నరసింహ సాలువ అనేవారు ఇది నిర్మించారని అందులో ఉంది నాకు కూడా నిజం తెలియదు కాబట్టి నేను వాళ్ళు చెప్పినేది అలాగే గూగుల్లో చూసైతే నేను చెప్పాను మీకు ఏమైనా కరెక్ట్గా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ దేవాలయం చూస్తుంటే చాలా ఆనందం అనిపించింది ఎందుకంటే చూసగా ఏంటి వాడకుండా బండ మీద బండ పెట్టేశాడు ఆ బండలు కూడా చాలా పెద్ద పెద్దవి మనం ఒక ఇరవై మంది ముప్పై మంది ఎత్తినా కూడా మొయ్యలేని అంత బురువెత్తు ఉంటాయి ఈ స్తంభాలపైన ఉన్న ఈ శిల్పాలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది ఎందుకంటే ఆరు వందల డెబ్బై సంవత్సరాల ముందు మిషన్స్ ఇట్లాంటివి ఏమీ లేవు కేవలం ఒక మనిషి చేతితోనే చెక్కిన శిల్పాలు ఇవి పైన డిజైన్ కూడా చాలా అందంగా అయితే ఉంది స్తంభాలపైన చెక్కిన శిల్పాలు విష్ణు అవతారం రామాయణం భాగవతం పురాణాలను వర్ణిస్తాయి నేను ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం వీడియో తీద్దామని పోయిన టైంలో ఇక్కడ అయితే ఒక మీటింగ్ కార్యక్రమం అయితే జరిగింది హిందూ సమ్మేళనం అనే కార్యక్రమం అయితే జరిగింది నేను వెళ్ళే టైంకి మీటింగ్ అయిపోయింది వాళ్ళు భోజనానికి అయితే వెళ్ళారు గుళ్ళు గుడిలోనే భోజనం అయితే చేశారు ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగాను అన్న లోపలికి వెళ్ళి వీడియో తీయచ్చని ఆ తీసుకోండి ఎక్కువసేపు ఉండకండి పొయ్యి తీసుకొని వచ్చేయండి అని అయితే వాళ్ళు అయితే చెప్పారు లోపల ఉన్న స్వామి వచ్చి మహావిష్ణువు అన్నమాట మహావిష్ణువు మాధవరాయలుగా పూజలు అందుకుంటున్న దేవాలయం ఇది ఇక్కడ ముందు కొన్ని రోజులు పూజలు జరిగాయి తర్వాత మూడు నుంచి నాలుగు వందల సంవత్సరాలు పూజలు అయితే ఇక్కడ నిలిపేశారంట ఎందుకంటే ఆ విగ్రహానికి ముక్కు కొంచెం పగిలినట్టు ఉండడం వల్ల పగిలిపోయిన విగ్రహానికి పూజలు చేయకూడదని నిలిపేశారు తర్వాత ఆ స్వామిని మార్చాదో లేదో ఆ స్వామినే ఆ ముక్కుని సరిచేశారో తెలియదు కానీ మేము వెళ్ళేటప్పుడు అయితే పూజలు అయితే చేశారు చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నారు ఇక ఎక్కువ లోపలైతే ఎక్కువ అయితే వీడియో అయితే తీయలేదు నేను వచ్చేసాను వాళ్ళు చెప్పారు కాబట్టి ఎక్కువ తీయకండి ఊరికే తీసుకొని వచ్చేయండి ఒక నిమిషం లాని ధనంలో అయితే నేను వచ్చేసి ఇక్కడ ఈ స్తంభాలను అయితే చూపిస్తాను చూడండి ఈ స్తంభాలపైన ఉన్న విగ్రహాలు చూస్తుంటే ఈ శిల్పాలు చాలా అపురూపంగా సుందరంగా అయితే ఉన్నాయి మనకి ఈ దేవాలయం ముందరే ఈ గరుడ స్వామి అయితే ఉంటాడు ఇది వచ్చి కొలను ఉంటుంది అంటే మెట్ల బావి అన్నమాట చాలా లోతుగా అయితే ఉంది మనకి ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి ఈ స్టెప్స్ దిగి మనం ఇక్కడ ఉన్న వాటర్ అయితే చూడచ్చు చూడ చూపిస్తాను చూడండి చూడండి ఈ మెట్ల బావికి ఈ వాటకి చాలా ప్రత్యేకత ఉంది పూర్వము ఇక్కడ ఏమన్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలామందికి చర్మ వ్యాధులు కానీ ఏమైనా వస్తే ఈ వాటరు ఎత్తుకొని పోయి ఈ వాటర్తో నీళ్ళు పోసుకునే వాళ్ళంట ఈ వాటర్ పోసుకోవడం వల్ల మనం చర్మ వ్యాధులు కానీ తలకు ఏమన్నా కుళ్ళు ఏమన్నా అయినా కూడా నయమైపోయేవంట ఇప్పుడు కూడా చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు ఈ వాటర్ని మనకి ఇది చూడండి మనకి గుడి ఎదురుగా ఉంటుంది ఇవి అర్థం కట్టి అర్థమైతే నిలిపేశారు చాలా ఎత్తు ఎత్తైన బండతో అయితే ఒకే బండలు ఇవి చాలా ఎత్తైన బండలు ఇవి మనకి ఎంట్రెన్స్ కూడా ఇదే ఉంటుంది ఈ పక్క నుంచి ఒక దారి ఉంది ఈ పక్క నుంచి ఒక దారి అయితే ఉంది మేము మెళ్ళిన రోజు ఆ కార్యక్రమం జరిగినప్పుడు చాలామంది వేళలో అయితే వచ్చారు ఇంకా ఈ పిల్లవాళ్ళని చూస్తా చూడండి అంటే వీళ్ళు అక్కడ డ్యాన్స్ వేయడానికి వచ్చిన వాళ్ళు ఆ చిన్నపిల్లలు చూసుకుంటే వాళ్ళ మేకప్లు కానీ వాళ్ళ శారీ కానీ వాళ్ళ చెడలు చూస్తుంటే నిజంగా దేవతల్లాగే ఉన్నారు దగ్గరని చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది ఎంత అందంగా ఉన్నారని నేను ఇంకా కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి ఉంటే నేను అవి చూసేదే కానీ నేను కరెక్ట్గా వచ్చేయడానికి ఆ కార్యక్రమం అయితే పూర్తి అయిపోయింది ఈ దేవాలయం చుట్టూ పార్క్ లాగా ఉంటుంది కింద మొత్తం గెడ్డి ఉంటుంది చాలా విశాలంగా అయితే ఉంది చాలా పెద్ద దేవాలయం ఇది దేవాలయం చిన్నగా ఉన్నా కూడా ప్లేస్ అయితే చాలా పెద్దది సాయంత్రం పూట అక్కడ ఉన్నవాళ్ళు కూడా విశ్రాంతి తీసుకోవడానికి కానీ వచ్చి కూర్చోవడానికి కూడా అనుకూలంగా ఉన్న ప్లేసు అంటే ఇది దూరం కూడా ఉండదు రోడ్డు పక్కన ఉంటుంది మన పూర్వీకులు ఎంతో కష్టపడి మనకిచ్చిన ఈ దేవాలయాలు మనం కూడా ఈ దేవాలయాల్ని రేపటి తరానికి కూడా ఇలాగే ఇవ్వాలి ఇలాంటి పురాతనమైన దేవాలయాల్ని భద్రంగా కాపాడుకోవడం మన బాధ్యత ఇలాంటి కొన్ని దేవాలయాల్లో చాలామంది కొన్ని గలీజుగా చేయడం అక్కడున్న మొక్కలు చెట్లను పీకేయడం ఇలాంటివి చేయకుండా చూడడం మన హక్కు ఇక్కడ చూడండి ఈ కూడా ప్లాస్టిక్ కవర్లు బట్టలు అన్నీ ఆ కొలంలో అయితే వేశారు ఇవన్నీ వేయకుండా చూడాలి మనం కూడా ఏమైనా ప్లాస్టిక్ డస్ట్బిన్ దగ్గర వేయాలి కానీ ఇలా నీళ్ళలో అయితే వేయకూడదు మన పూర్వీకులు ఎంతో కష్టపడి మనకైతే ఇది ఇచ్చారు మనకి వీలైతే ఇంకా మంచిగా వీటిని తీర్చిదిద్ది అయితే ఇవ్వాలి లేదా ఇది ఎలా ఉందో అలాగే క్లీన్గా పెట్టుకొని నిష్ఠతరాలకైతే మనం అందించాలి నేను చేసిన ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీరు ఇక్కడికి రావాలనుకుంటే కదిరి నుంచి గోరంట్ల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గోరంట్ల నుంచి వంద అడుగుల దూరంలో రోడ్డుకు పక్కనే అయితే ఈ మాధవరాయల దేవాలయం అయితే ఉంటుంది ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఒక లైక్ చేయండి అలాగే మీరు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి విషయాలు చాలా ఇంకా మనం నెక్స్ట్ వీడియోలు కూడా పెడతా ఉంటాము ఇలాంటి పురాతన దేవాలయాలు దాని సమాచారం ఎలా మొత్తం అంత కనుక్కొని నేనైతే అప్లోడ్ చేశాను నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ